ప్రజలకు ముందుగా నమస్కారం. నా పేరు శరత్, మేము ప్రజా సంఘాలుగా పనిచేస్తూ ఉంటాము. ఇతరులారా, ఏదైతే వాటర్ సమస్య అయితే ఏదైతే ఉందో గత సంవత్సర కాలం నుంచి గుప్తాధిపత్యంగా వ్యక్తుల చేతుల్లోకి భూమి ఆక్రమించుకొని దానికి అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇతర డిపార్ట్మెంట్ అన్ని కూడా సహకరించినవి. ఆ సమస్య మీద ఏదైతే ఆ సమస్య ఉందో ఆ సమస్య మీద 2000 కుటుంబాలు ఆడ జీవనం కొనసాగిస్తున్నాయి. వేట చేసుకుంటే కానీ వాళ్ళకి జీవనోపాధి లేదు. అటువంటి దాన్ని ఒక ప్రైవేట్ వ్యక్తి బుర్ల వెంకటరామయ్య అనే వ్యక్తి ఆ స్థలాన్ని ఆక్యుపై చేసుకొని 3 ఎకరాల 20 సెంటుని ఆ సొంత భూమిని అనుభవిస్తున్నట్టు అనిపిస్తున్నారు. దీనికి అధికార పక్షం అంతా కూడా ప్రజాపక్షాన అధికార పక్షాన అందరూ కూడా వీళ్ళంతా కూడా సహకరిస్తున్నారు. కొంతమంది వెంటనే ఆ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య పరిష్కరించాలని అనేక సార్లు కలెక్టరేట్ వద్ద వచ్చి ప్రజలు మెమరాండాలు అందించారు. అయినప్పటికీ ఇంతవరకు ఎలాంటి సమస్య పరిష్కారం కాలేదు. ఆ కాని పక్షాన్ని మేము ఈ రోజున కలెక్టరేట్ గారి ఆఫీస్ వద్దకు ర్యాలీగా వచ్చాము. ఈ సమస్యను కనుక వెంటనే పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో మేము ప్రతి ఆడబిడ్డ, తల్లి, చెల్లి, పిల్ల, కుటుంబం మొత్తం కూడా రోడ్డు మీదకి వచ్చేసి ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు అప్పలరాజు అండి, మాది వాడరేవు, బాపట్ల జిల్లా. అయితే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే, గత కొన్ని రోజులుగా కాలువ గురించి చాలా సమస్య జరిగింది. అక్కడ బుర్ల వెంకటరావు అనే వ్యక్తి కాలువ ఎల్షేప్లో ఉన్న కాలువను ఆక్రమించుకొని మా సముద్రంలో ఉన్న జీవనోపాధి మొత్తం ఆయన నాశనం చేసి దాన్ని రియల్ ఎస్టేట్ కోసం వారి స్వభావాల కోసం వాడుకుంటున్నాడు. కాబట్టి గత కొన్ని 10-15 రోజులుగా మేము అక్కడే మా కొరకు, మా జీవనోపాధి కొరకు మేమందరూ అక్కడే తిండి తిప్పలు లేకుండా అక్కడ మా ధర్నా చేస్తున్నాం. అయినా సరే మా ఈ అధికారులు కానీ, ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళెవరు కూడా మా దగ్గరకు వచ్చి ఏమేమి చేయలేదు. అయితే నిన్న కలెక్టర్ గారు కొంతమందికి మరి అపాయింట్మెంట్ ఇచ్చి, మీరు ఆఫీస్కి రండి, మేము దానికి తగిన పరిష్కారం చేస్తాము, పరిష్కారం చేయని యెడల మీరు మరలా ఆ ధర్నా కొనసాగుతుందని చెప్పారు. కాబట్టి మాకు ఏదేం చేసినా అధికారులైనా, రెవెన్యూ డిపార్ట్మెంట్లు అయినా, పోలీసులైనా సరే ఆ కాలం మాకు కావాలి. కాబట్టి ఆ కాలం మీద 10,000 కుటుంబాలు సుమారుగా 20-30 వేల మంది బ్రతుకుతున్నారు. కాబట్టి దాన్ని ఈ అధికారులు కానీ, ఈ రియల్ ఎస్టేట్ భూదానాలు చేసే ఈ రాబందులు కానీ ఆక్రమించకుండా దాని సమస్యను పరిష్కరించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ ఇక్కడ కలెక్టర్ గారికి వచ్చాం. కాబట్టి కలెక్టర్ గారు కూడా మాకు న్యాయం చేసి ఇక్కడి నుంచి పంపించాలి. న్యాయం చేయని యెడల ఇక్కడే మేము ఉండి ఈ సమస్యను పరిష్కరించే వరకు ఇక్కడ నుండి మేము వెళ్ళమని తెలియజేసుకుంటున్నాం.
నా పేరు యేసుబాబు, మాది వాడ్రేవు, బాపట్ల డిస్టిక్. ఈరోజు మా సమస్య ఏంటంటే, గత ఒక 70 సంవత్సరాల నుంచి ఈపూరుపాలెం స్ట్రైట్ గేట్ మొగ అనేది ఏర్పడడం జరిగింది. అది సముద్ర తీర ప్రాంతంలో కలవడానికి ఒక ఎల్ షేప్ లో ఉండేది. సముద్రం మౌత్ ఏదైతే ఉందో అక్కడ ఎల్ షేప్ లో ఉండేది. అదే ఎల్ షేప్ దగ్గర బుర్లా వెంకట్రావు అనే ఒక ప్రైవేట్ వ్యక్తి ఆ ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్ వల్ల మనోడు ఏం చేస్తున్నాడంటే ఈ ఒక స్ట్రైక్ లో ప్రభుత్వ మత్స్యకారులు ఏదైతే ఉన్నారో మత్స్యకారుల బోట్లు కాలువలో పెట్టి తన వాళ్ళ జీవనోపాధికి సంబంధించిన వలలు, మా బోట్లు మరమ్మతులు ఇవన్నీ చేసుకునే పనులు ఉండగా ఈ బుర్లా వెంకట్రావు అతనితో కలిసిన రియల్ ఎస్టేట్ వ్యాపారులందరూ కలిసి ఈ యొక్క ఈపూరుపాలెం స్ట్రెయిట్ కట్ కాలువను మూసేసి ఈ యొక్క రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయడానికి ప్లాన్ చేస్తా ఉన్నారు. దీన్ని మత్స్యకారులకు మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తక్షణం అయితే ఏదైతే విధిగా కాలం ఉందో ఎల్ షేప్ లో ఉన్న కాలాన్ని తక్షణమే అమలు చేయాలి. అదే విధంగా ప్రభుత్వ అధికారులు దగ్గరుండి ఏదైతే సర్వే నెంబర్ ఉందో ఆ సర్వే నెంబర్ కొలిసి ఒకవేళ నిజంగా అది బుర్లా వెంకట్రావు ల్యాండ్ అయితే ప్రజల కోసం ఏదైతే ఆ 3 ఎకరాల 42 సెంట్లు ఉందో ఆ స్థలాన్ని కొని ప్రజల కొరకు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే గత 15 సంవత్సరాల కిందట వాటర్కు సంబంధించి మినీ హార్బర్ 455 కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని అమలు చేయడానికి నరేంద్ర మోదీ ఢిల్లీలో ఉండి దాన్ని రిమోట్ నొక్కి ఓపెన్ చేయడం జరిగింది. తక్షణం అయితే ఏదైతే 455 కోట్లతో అమలు చేశారో ఆ మినీ హార్బర్ తక్షణమే కట్టి తీరాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఎవరైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు ఈ బుర్లా వెంకట్రావు పక్షాన డబ్బులు అమ్ముడుపోయారో వాళ్ళందరి మీద క్రిమినల్ కేసులు అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగైతే ఎవరైతే ప్రభుత్వ రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు దీంట్లో సహకరించారో వీళ్ళందరినీ సస్పెండ్ చేయాలని చెప్పి మత్స్యకారులుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యను తక్షణమే పరిష్కరించి తీరాలి, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.